ఈరోజు మనిషిగా నాయన నువ్వు దండం పెట్టమాకు.
అన్న వీడియో అన్నగారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు నేను సోషల్ మీడియాలో నా 7 కోట్లు పోయిన దానికి నేను చేశాను కదా, దాని గురించి వీళ్ళు సోషల్ మీడియాలో నా గురించి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజేష్ మహాసేన, అతను లంకా రాజేష్, వీళ్ళంతా కూడా శ్రీకాంత్, వీళ్ళంతా కూడా చాలామంది నా పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు.
మహానుష.
మహా న్యూస్ వీళ్ళంతా కూడా. అందుకనేసి నేను బాధపడి నేను వచ్చి మేడం గారికి చెప్పడం జరిగింది. సరితా మేడం గారు ఉన్నారు, ఆ మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. నన్ను అన్నీ ప్రూఫ్లు ఉన్నా కూడా నేను ఏ విధంగా 7 కోట్లు అతనికి ఇచ్చాను, మేము ఏ విధంగా నష్టపోయినాము అన్ని ప్రూఫ్లు ఉన్నా కూడా మమ్మల్ని కిడ్నాప్ చేసిన ప్రూఫ్లు, మా దగ్గర డబ్బులు తీసుకున్న ప్రూఫ్లు అన్నీ ఉన్నా కూడా నన్ను తప్పుగా ప్రచారం చేస్తూ నా ఉదయమంతా ఇక్కడల్లా నా బాధ చెప్పుకొని నైట్ ఇంటికి పోయి ఏం జరుగుతుంది, నాలాగా ఇంకొక స్త్రీ ఏమన్నా లేదా ఇంకొక అన్నయ్య ఏమన్నా నాలాగా అన్యాయం అయిపోయారని సోషల్ మీడియా ఓపెన్ చేస్తే నా గురించి చాలా బ్యాడ్గా నన్ను ఎంతగా అంటే అసలు ఇంకో ఇది బతకూడదు అన్నట్టుగా నన్ను మాట్లాడుతున్నారు. దయచేసి మీకు చేతనైతే అన్న చెప్తున్నానన్న, రాజేష్ అన్న గారు కానీ ఇంకొక రాజేష్ అన్న గారు కానీ శ్రీకాంత్ అన్న కానీ, మీకు నిజ నిజాలు పక్కా నా దగ్గరున్న నిజ నిజాలు అన్నీ మీకు తెలుసు కాబట్టి అవన్నీ పరిశీలించి మీకు చేతనైతే, మీకు అంత టాలెంట్ ఉంటే నేను చేసింది ఆపద్దమని నిరూపిస్తే నిరూపించండి, లేదా నా కోసం ఏదన్నా సాయం చేస్తే చేయండి, చేత కాకపోతే నోర్లు మూసుకొని కూర్చోండి. నేను కష్టపడ్డాను, నేను బాధపడుతున్నాను, నేను తెలుగుదేశానికి ఎంత సేవ చేశానో మా కోడూరు నియోజకవర్గానికి పోయి తెలుసుకోండి. మీకు అంత టాలెంట్ ఉంటే తెలుసుకోండి, మా కోడూరు నియోజకవర్గానికి పోయి తెలుసుకొని మాట్లాడండి. నన్ను ఏమీ తెలియకుండా అతను ఎవరో వేసే డబ్బులకు తిని ఎందుకండి మీరు ఇట్లా చేస్తారు నన్ను? కనీసం మృగాల కన్నా ఉండాలి, వాటి వాటి జాతుల మీదన్నా వాటి వాళ్ళకి ప్రేమలు అభిమానులు ఉన్నాయి, మీకున్నాయా? కనీసం మీ జాతికి మీరు న్యాయం చేస్తున్నారా? ఎందుకు మీకు సోషల్ మీడియాలో ఎందుకు మీకు చేతనైతే సాయం చేయండి, అంతేగాని ఒక మనిషిని చంపుదామా, మాటల్లో చంపుదామా, లేదా దానిచ్చి అదే చనిపోవాలనేటట్టుగా చేయొద్దు మీకు దయచేసి. ఇప్పటి వరకు కూడా అన్న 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 అని మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను ఎంతో అంత వినయంగా భంగపడుకొని చెప్పాను ఇప్పటి వరకు కూడా. ఇంకా నాకు కానీ మండిందంటే నేను నిజంగానే తెలుగుదేశం పార్టీ దగ్గర పోయి ఆత్మహత్య చేసుకొని అన్న రాజేష్ అన్నలు ఇద్దరికి, శ్రీకాంత్ గారికి, మహానుసు ప్రతి ఒక్కరికి వంశీ అన్న గారికి కూడా ఆ రోజు మాట్లాడినారు. ఆయనకు నిజ నిజాలు తెలియక ఏమన్నా మాట్లాడినారేమో, మళ్ళీ వంశీ గారు మాట్లాడాలా. ఆయన ఎక్కువ కులమైన వాళ్ళ సేమ్ జాతి అయినా కూడా ఆయన తెలుసుకొని ఒక ఆడదాని మనసు ఎలా ఉంటుందో ఒక అక్క చెల్లెల్లాగా ఆయన కూడా అనుకున్నాడేమో తెలియదు, కానీ ఆయన మాత్రం మాట్లాడాల. అన్ని నిజ నిజాలు మీకు తెలుసు కూడా నన్ను ఎందుకు ఈ విధంగా షో పెడుతున్నారు, ఎందుకు నన్ను ముళ్ళులా గుచ్చుతున్నారు? నేను ఇచ్చింది అబద్ధమైతే ఎందుకు మమ్మల్ని కిడ్నాప్ చేయాలి? ప్రూఫ్లు ఉన్నాయి కదా, వీడియోలు కనపడుతున్నాయి కదా, కట్టలు కట్టలు నా ఇంటికి వచ్చి నేను ఉన్నాను కదా, అక్కడ మా వారు ఉన్నారు కదా, నా పిల్లలంతా ఉన్నారు కదా, మరి మా ఇంట్లోకి వచ్చి వాళ్ళు డబ్బులు ఎత్తుకొని పోతుంటే మీకేమన్నా కళ్ళు పోయినాయా? నా గురించి తప్పుగా మాట్లాడే అన్నగారికి చెప్తున్నా, కళ్ళు పోయినాయా మీకు? నా బిడ్డ నానా నానా ఎక్కడున్నావు నానా అని అరుస్తూ ఆ బిడ్డ వచ్చి పోలీసు వాడితో మాట్లాడుతున్నది కళ్ళు కనపరాలేదా మీకు? ఎక్కడున్నారు? నేను పడ్డ సోఫా ప్రతి ఒక్క నన్ను గురించి తప్పుగా మాట్లాడే ప్రతి ఒక్క ఫ్యామిలీ నేను ఎంత పడుతున్నాను అంత 100 రెట్లు పడుతుంది, జాగ్రత్త. ఇప్పుడు చెప్తున్నా, నా నోట్లో నుంచి మాట్లాడుతున్నా. అసలు నా క్యారెక్టర్ ఏమో నా ఊరికి పోయి తెలుసుకోండి, నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో. నాకు రాజకీయం మీద ప్రేమ ఉండి రాజకీయాలు లేకపోయి ఏదో ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన నన్ను ఆ వేమన సతీష్ గారు మోసం చేస్తే అతనికే మీరు కొంగు కాస్తారా? అతనికే మీరు వస్త పలుకుతారా? నాకు సాయం చేయరా? నాకు న్యాయం చేయరా? అతని కాడ ఏమున్నాయి తీసుకోలేదని ప్రూఫ్లు ఏమున్నాయి? అప్పటి నుంచి ఇప్పటి వరకు నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నేను చూపిస్తున్నానని చెప్తున్నాను కదా. అతన్ని అడిగేదానికి మీకు నోరు లేదా? మేము అమ్మేసిన ఆస్తి ఎలక్షన్ జరిగేటప్పుడు అమ్మినాము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొనుక్కున్నాం అంటే మా ఆస్తి మళ్ళీ మీ దగ్గరికే ఎలా వచ్చింది అని అతను ప్రశ్నించడం ఎలా వస్తుందండి? ఎలా వస్తుంది? మేము డబ్బులు కావాలని అమ్ముకున్నాం, డబ్బులంతా జమ చేసుకున్నాం, వేమన సతీష్ ముఖాన్ని పెట్టాం. మళ్ళీ మా ఆస్తి అది ఎందుకు కొన్నాము? ఆ ఫోటోలో ఉన్నాయి చూడు, మా నాన్న నానమ్మల గోరీలు, మా గోరీలు, మా ముసలాళ్ళ గోరీలు, మా అవ్వ మా తాత గోరీలు దాంట్లో ఉన్నాయి కాబట్టి ఎవరికన్నా వాళ్ళు ఆ గోరీలన్నీ తోసేస్తారు, కొట్టేసి ఫ్లాట్లేసి అమ్ముతుంటే మేము వాళ్ళ కాళ్ళ పడి అన్న అది మా ఇంత బ్రతుకు బ్రతికి అన్న ఆస్తి పోతే గోరీలు ఆస్తి పోతే పోయిందన్న, గోరీలు పోతే మేము బ్రతికి వేస్ట్ అన్న అని చెప్పి అన్న కాళ్ళ పడి మేము ఆ గోరీల కోసం ఆ భూమిని మళ్ళీ కొనుక్కొని ఆయనకి ఇంకా మేము డబ్బులు ఇవ్వాలా, ఆ భూమిని కొంచెం ఇచ్చి ఆ భూమిని మా పేరుతో చేసుకునే దానికి ఒక అన్న మాట్లాడుతున్నాడు. సుబ్బులమ్మ ఎవరు? తీసి చూపి. సుబ్బులమ్మ ఎవరు? చింతామణి ఎవరు? చంద్రశేఖర్ ఎవరంటే సుబ్బులమ్మ మా ఇంటి ఆయనకి స్వయంగా అమ్మ. చంద్రశేఖర్ గారు మా ఇంటి ఆయన, చంద్రశేఖర్ గారు చింతామణమ్మ స్వయంగా మా ఇంటి ఆయనకు అన్న వదిన. సుబ్బులమ్మకు లచ్చమయ్యకు పుట్టిన కొడుకులు ఇద్దరు. ఇదండి ఈ గోరీల కోసమని ఆ స్థలం తీసుకోవాల్సి వచ్చింది మా ఫ్లాట్ అది. ముసలాళ్ళు
తిప్పక మల ఉంచు.
ఆ గోరీల కోసము ఆ తీసుకునేదానికి ఒకడు మాట్లాడుతున్నాడు. తిరిగి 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 నాకు అర్థం కాలే, ఎట్లా వచ్చింది మీకు మళ్ళీ తిరిగి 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 వచ్చిందంటే.
కాదు, కంప్లైంట్ ఎవరి మీద ఇచ్చారు ఇప్పుడు? మేడం ఎలా స్పందించారు అది చెప్పండి.
అదే వాళ్ళు రాజేష్ మహాసేన మీద, లంకా రాజేష్ మీద, Srikanth మీద, Shashi మీద, వీళ్ళు mister రాము వీళ్ళందరి కాడ నా గురించి తప్పుగా కిషోరు వీళ్ళందరి ముందు కూడా సంపద, సంతోష, సంతబాబు వీళ్ళందరి మీద కూడా నేను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
Srikanth, Shashi, mister Ramu, Kishore, Kishore, Santubabu, Santubabu.
మేడం గారికి మొత్తం అంతా క్లారిటీగా చెప్పాను. నా ప్రాబ్లం ఇది కానా మేడం అని చెప్పాము. సరేలేమన్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు చర్య తీసుకుంటారో నాకు న్యాయం చేస్తారో లేదు, ఇంకా వాళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టేశాను, వాళ్ళ ఇష్టం అండి.
అమ్మ, మీరు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఇంతమంది మీద కంప్లైంట్ ఇచ్చారు కదా, మీరు ఏం కోరుకుంటున్నారు?
న్యాయం కోరుకుంటున్నానన్నా, నా మీద తప్పుడు ప్రచారం చేయొద్దు, నిజ నిజాలు తెలుసుకోండి, వాళ్ళకు శిక్ష పడాలన్న. నన్ను ఇంత శోభ పెడుతున్నందుకు నన్ను నైట్ ఇంటికి పోయి కొద్దిసేపు నిద్రపోదాం అనుకుంటే నన్ను ఏ విధంగా వాళ్ళు వాళ్ళ వీడియోలతో నన్ను ఏ విధంగా గుచ్చుతున్నారో అది నా అనుభవించిన నాకే తెలుసు.
అమ్మ, వాళ్ళు చేసే ప్రధానమైన ఆరోపణ మీ దగ్గర 7 కోట్లు ఎక్కడి నుండి వచ్చాయి, ఆమె 7 కోట్లు ఎలా ఇచ్చారని ఆరోపిస్తా ఉన్నారమ్మా.
చెప్తున్నాను కదన్నా, ఆస్తులు అమ్ముకున్నాము, అప్పులు చేశాము, ఆస్తులు అమ్ముకున్నాము, అప్పులు చేశాము, సీటీలు కట్టుకున్నాము, మొత్తం రైతుల దగ్గర అప్పులు చేశాము అన్ని చెప్తున్నాను కదన్నా. అమ్మి ఇచ్చినానని నా దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి కదన్నా, చెప్తున్నాను కదా.
ఓకేనండి, సరిపోతుంది.
మీడియాకు అన్నీ ఇచ్చాం కదా ప్రూఫ్స్.
చెప్పి ఏమన్నా ఉంటే కనుక వాట్సాప్ పెట్టండి, ఫోటోలు ఏమైనా ఉంటే కనుక.
ఫోటోలో వాట్సాప్.